Hello friends, welcome to our channel. నేను మీ భాస్కర్ని మాట్లాడుతున్నాను. మనం ఏ విధంగా కాయిన్స్ మనకి ఫ్రీగా సంపాదించుకోవాలనే విషయాన్ని ఒక వీడియోలో చెప్పుకున్నాము. అదేవిధంగా రెఫరల్తో ఏ విధంగా జాయిన్ కావాలనే విషయాన్ని కూడా ఒక వీడియోలో తెలుసుకున్నాము. ఇప్పుడు మనము కాయిన్ని ట్రస్ట్ వ్యాలెట్లో టోకెన్ ఏ విధంగా రెడీ చేసుకోవాలి, మన కింగ్స్ the kings life అనే టోకెన్ని ట్రస్ట్ వ్యాలెట్లో ఏ విధంగా యాడ్ చేసుకొని ట్రేడ్ చేయాలా అనే విషయాన్ని ఈ వీడియోలో పూర్తిగా మీకైతే తెలియజేయడం జరుగుతుంది. ఎవరైనా మీకు అమౌంట్ ఉండి ఫర్దర్గా ఇది మనది కాని సొమ్మని అంటే ఒక రెండు వందలు కానీ వెయ్యి కానీ మూడు వేలు కానీ ఇట్లా మళ్ళీ ఇన్వెస్ట్ చేసుకుంటే భవిష్యత్తులో కాయిన్ రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఇంక్రీజ్ అయినప్పుడు మనకు చాలా లాభాలు వస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడ మీకు ఓపెన్ చేస్తున్నాను నేను the kings life అని ఇప్పుడు దాకా మనం ఒక ఐడిని అయితే క్రియేట్ చేసాము. ఈ విధంగా ఉంటుంది మనకి. ఇప్పుడు మేడం గారికి పన్నెండు వందల యాభై టోకన్స్ అయితే రావడం జరిగింది. మేడం గారు రెఫరల్ ఇచ్చుకున్నారంటే కనుక ఆరు వందల చిల్లర వస్తాయి కాయిన్స్, దీంట్లో ఆఫ్ వస్తాయి ఫ్రెండ్స్. ఆరు వందల ఇరవై ఐదు కాయిన్స్ వస్తాయని చెప్తున్నారు లెవెల్ వన్ లెవెల్ టూలో రెండు లెవెళ్ళకి. ఈ విధంగా మనకు ఎనిమిది ఏప్రిల్న మనకు ప్యాన్కే షాప్లో షాప్ ఇచ్చారు. షాప్గా మనం టోకెన్ రెడీ చేసుకోవాలి. టోకెన్ ఏ విధంగా రెడీ చేసుకోవాలి, టోకెన్ అడ్రస్ ఎక్కడ ఉంటుందంటే ఇక్కడ మూడు గీతల మీద టచ్ చేస్తామంటే టోకెన్ కాంటాక్ట్ దీనిపై క్లిక్ చేయాలి ఫ్రెండ్స్. టోకెన్ కాంటాక్ట్ పైన క్లిక్ చేస్తే మనకు కమ్యూనిటీ వచ్చేసి ఇక్కడ చూడండి, ఒకసారి మీకు చెప్తాను. వన్ మినిట్ వన్ మినిట్ మనకు కమ్యూనిటీ వచ్చి ఎంత ఉన్నారంటే వన్ మినిట్ ఓకే మనకు కమ్యూనిటీ వచ్చేసి ఎంత ఉన్నారంటే పంతొమ్మిది లక్షల నలభై ఎనిమిది వేల ఆరు వందల నలభై ఎనిమిది కమ్యూనిటీ ఉన్నారు ఫ్రెండ్స్ ఇప్పుడు ప్రజెంట్. కానీ ఇక్కడ ట్రేడ్ చేస్తున్న వారి శాతంకి మనం వస్తే, ట్రేడ్ చేస్తున్న వారి శాతం అంటే చాలా తక్కువ మందికి తెలుసు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా, దీంట్లో వన్ పైసా కాదు కదా, వన్ కంటే చాలా చాలా తక్కువ తెలుసు. ఎందుకంటే ఇది చాలా సిస్టమేటిక్ ఉంది. మనం విత్డ్రా చేయాలన్నా చాలా సిస్టమ్, మనకి గూగుల్ అథెంటికేషన్ ఉండాలి, మనకు అడ్రస్లన్నీ కాపీ చేసుకొని ఈ విధంగా చేసుకునే వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు. కాబట్టి అందరైతే యాడ్ కావడం జరిగింది. దాదాపున పంతొమ్మిది లక్షల పైనే దాదాపున పంతొమ్మిది లక్షల పైనే యాడ్ కావడం జరిగింది. మనకి ఇక్కడ ఏం జరుగుతుందంటే మనకి మీకు టోకెన్ ఇక్కడ చూడండి, ఇప్పుడే చూపిస్తున్నాను, వన్ మినిట్. టోకెన్ కాంటాక్ట్ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ క్లిక్ చేస్తే మనకి టోటల్ కాయిన్స్ సప్లై ఎంత ఉంది అంటే పదులు, వందలు, వేలు, పదివేలు, లక్ష, పది లక్షలు, కోటి, పది కోట్లు, వంద కోట్లు, వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు ఉంది ఫ్రెండ్స్. మనకి టోకెన్ సప్లై వచ్చేసి రెండు వేల కోట్లు ఉంది మనకి. టోకెన్ హోల్డర్స్ అంటే present address to address transfers అయితేమే coin address మనకి అంటే ట్రస్ట్ వ్యాలెట్లో ఎంతమంది చేసుకున్నారంటే ఏడు వేల ఆరు వందల ఎనభై ఒక్క మంది ట్రస్ట్ వ్యాలెట్లో మన కాయిన్ కాంటాక్ట్ అడ్రస్ని అయితే సేవ్ చేసుకున్నారు. మనకి ఇక్కడ ట్రాన్సాక్షన్స్ అంటే పదహారు వేల ఎనిమిది వందల యాభై నాలుగు మంది మాత్రమే ట్రాన్స్ఫర్లు చేసుకున్నారు. అంటే ఒకరి నుంచి ఒకరు బదిలీ చేసుకోవడం కానీ, కొనడం అమ్మడం జరగడం కానీ ఈ విధంగా మనకు ట్రాన్స్ఫర్లు జరగడం జరిగింది. ఇక్కడ మనకి అడ్రస్ ఉంది కదా, ఈ అడ్రస్ను కాపీ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనకి ఈ అడ్రస్ను ఇక్కడ చూడండి, మనకు ఐదు నిమిషాలకు జరిగిన కాంటాక్ట్స్ ఇక్కడ క్వాంటిటీ చూపిస్తుంది, ఎంతమంది ఎన్ని ఎన్ని కాయిన్స్ కొన్నారు ఏంది అనేసి విషయము. ఇక్కడ నిమిష నిమిషానికి ట్రాన్స్ఫర్ పానిక షాప్లో షాప్ చేసుకుంటున్నారు, ట్రాన్స్ఫర్ చేస్తున్నారు, మల్టీ మామూలుగా ఈ విధంగా జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనకేంటంటే కనుక ఈ అడ్రస్ను కాపీ చేసుకున్నాం కదా, మనము ట్రస్ట్ వ్యాలెట్కి వెళ్ళాలి ఫ్రెండ్స్. ట్రస్ట్ వ్యాలెట్కి వెళ్ళిన తర్వాత ట్రస్ట్ వ్యాలెట్ ఓపెన్ చేస్తే ఈ విధంగా మనకి డిస్ప్లే పైన కొన్ని మనం ఏవైతే సేవ్ చేసుకున్న కాయిన్స్ ఏవైతే ఎనేబుల్ చేసింటామో ఆ కాయిన్స్ మనకు డిస్ప్లేలో ఓపెన్ అవుతాయి. ఇక్కడ మనం ఏం చేయాలంటే యాడ్ టోకెన్స్ పైన క్లిక్ చేయాలి. యాడ్ టోకెన్ పైన క్లిక్ చేసి ఇక్కడ మనం నెట్వర్క్ అనేది బిఎన్బి స్మార్ట్ చైన్ తీసుకున్నారు ఫ్రెండ్స్. మనకి the kings life network వచ్చేసి బిఎన్బి స్మార్ట్ చైన్ ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటున్నాం. ఇక్కడ వచ్చేసి మనము కాంటాక్ట్ అడ్రస్ ఏదైతే తీసుకున్నామో దానిని ఇక్కడ అయితే పేస్ట్ చేయాలి. పేస్ట్ చేసాము. పేస్ట్ చేస్తే ఈ విధంగా మనకి వన్ మినిట్ ఫ్రెండ్స్, ఇక్కడ మనము అడ్రస్ని అయితే తీసుకున్నాం కదా, ఈ అడ్రస్ను యాడ్ టోకెన్ పైన క్లిక్ చేసి ప్లస్ సింబల్ పైన క్లిక్ చేసి ఇక్కడ ఎథీరియం సింబల్ తీసేసి బిఎన్బి స్మార్ట్ చైన్ సింబల్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం ఏం చేయాలి, పేస్ట్ చేయాలి. పేస్ట్ చేస్తే the kings life అని వస్తుంది మనకి. సింబల్స్ వచ్చేసి నేమ్ సింబల్ వచ్చేసి కింగ్స్ అని వస్తుంది.
డెసిమల్స్ వచ్చి పద్దెనిమిది అని వస్తుంది. ఇక్కడ సేవ్ చేయాలి ఫ్రెండ్స్. సేవ్ చేసిన వెంటనే మనకి ఈ విధంగా ఆల్రెడీ నేను కాయిన్ను ఆల్రెడీ సేవ్ చేసి పెట్టినాను కాబట్టి ఆటోమేటిక్గా నాకు నేను కొన్న కాయిన్స్ అయితే ఏదైతే స్వాప్ చేశానో అవి మనకు వచ్చాయి. ఇక్కడ చూడండి, ఫస్ట్ ట్రాన్స్ఫర్ అయినట్టు మనకి ఏప్రిల్ పదమూడో తారీఖున ట్రాన్స్ఫర్ అయింది కాబట్టి మే పదమూడో తారీఖున మళ్ళీ మనకి మన యొక్క కాయిన్స్ ఎంతైతే క్వాంటిటీ ఉంటుందో దాంట్లో మనకి టెన్ పర్సెంట్ రిలీజ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ అప్రూవల్ చేసినాము, మన కాయిన్ అప్రూవల్ చేయడానికి కమిషన్ తీసుకుంటుంది. ఇక్కడ స్వాప్ చేసాం చూడండి, పది బియూఎస్డీలు ఈక్వల్ టు ఏడు వేల నలభై ఐదు కాయిన్స్ వస్తాయి ఫ్రెండ్స్ పది బియూఎస్డీలకు. ఓకేనా? ఇక్కడ ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది ఒక అకౌంట్ నుంచి మరొక అకౌంట్కి. ఇక్కడ స్వాప్ చేసాము, నాలుగు బియూఎస్డీలకు మూడు వేల మూడు వందల ఎనిమిది వచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడ స్వాప్ చేసాము, ఒక పి ఒకటి పాయింట్ ఏడు పివిసి మెటాకు వచ్చేసి పన్నెండు వేల ఆరు వందల ముప్పై మూడు వచ్చాయి ఫ్రెండ్స్. ఇక్కడ రెండు పీవీసీ మెటాకు పదహైదు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది కాయిన్స్ అయితే వచ్చాయి, కింగ్స్ కాయిన్స్. ఈ విధంగా మనకి ఒక పీవీసీ మెటాకు ఈక్వల్ టు ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై ఒకటి. ఈ విధంగా మనము కాయిన్స్ అయితే స్వాప్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఈ విధంగా కాయిన్స్ అయితే స్వాప్ చేసుకోవడం జరిగింది. ఇక్కడికి మనకు వ్యాలెట్కి అయితే రావడం జరిగింది. ఈ విధంగా మనము మన యొక్క కాంట్రాక్ట్ అడ్రస్తో తీసుకొచ్చుకొని ఇక్కడ పెట్టుకుంటాము. నెక్స్ట్ వీడియోలో ప్యాన్కే స్వాప్లో ఏ విధంగా మనము స్వాప్ చేసుకొని మనము వేరే కాయిన్ నుంచి మన కింగ్స్ కాయిన్ను ఏ విధంగా ట్రేడ్ చేయగలము అనే విషయాన్ని నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. ఓకే, ఈ వీడియో నచ్చింది అనుకో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.